అది అదిగో ముందర ట్రైన్ ఒకే ట్రాక్ పైన కనిపించిందా? కనిపించుంటుంది మీకు ఇప్పుడు. ఇది వచ్చేసి ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్. ఇది వచ్చేసి పక్కనే రోడ్ ట్రావెల్ అన్నమాట.
Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం గిద్దలూరు నుంచి నంద్యాల ట్రావెల్ చేయబోతున్నాం, అది ఎక్స్ప్రెస్ ట్రైన్లో. అది మీకైతే వీడియోలో అయితే నల్లమల ఫారెస్ట్ అయితే పక్కా చూపిస్తా. టన్నల్స్ అయితే ట్రావెల్ అయితే ఉంటుంది, మన జర్నీ మామూలుగా ఉండదు. ఇప్పుడైతే మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వస్తుంది. ఈ టన్నల్స్ కానీ అడవి కానీ మొత్తం అయితే మీకు ఒక్కటి మిస్ చేయను, మొత్తం చూపిస్తా. ఇప్పుడు ట్రైన్ అయితే వచ్చింది, మనమైతే సీట్ వెతకాలి. ఒక సీట్ దొరకకపోతే డోర్ దగ్గర నుంచి వ్లాగ్ అయితే ఉంటుంది అనమాట. వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చేసింది. గుంటూరు నుంచి ఔరంగాబాద్ దాకా అయితే ట్రైన్ ట్రావెల్ చేసేది. ప్రతి ఒక్క రోజు అయితే ఉంటుంది అనమాట ఈ ట్రైన్. ఇప్పుడు మనం గిద్దలూరు నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాం మన వ్లాగ్ అయితే. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఒక విషయం చెప్తున్నా, ట్రైన్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే మీరైతే రన్నింగ్లో ట్రైన్ ఎక్కడం కానీ అలాంటివి చేయకండి, కొంచెం రిస్క్ అనమాట. యూత్ ఉన్న వాళ్ళైతే ఎక్కవచ్చు, కానీ మరీ ఓల్డ్ ఏజెస్ వాళ్ళైతే అలా ట్రై చేయకండి. చాలామంది అయితే స్లిప్ అయితే కింద పడతారు. ఇప్పుడు మీకైతే గిద్దలూరు బోర్డు చూపిస్తా. గిద్దలూరు నుంచి నంద్యాల ట్రైన్ జర్నీ ఫారెస్ట్లో అది టన్నల్ మామూలుగా ఉండదు. కానీ ఈ టైంలో వర్షం పడుంటే క్లైమేట్ వేరే లెవెల్ ఉండేది. కానీ బట్ వర్షం అయితే పడలే, క్లౌడీ క్లౌడీగా ఉంది. చూద్దాం ముందు ముందు ఏమైనా వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయో లేవో. ఇప్పుడు మనైతే గిద్దలూరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది ట్రైన్. అంతా గిద్దలూరు అవుట్కట్స్ అనమాట. మీరైతే వీడియో చూడండి, నేను మధ్యలో మధ్యలో మాట్లాడతా, మీకు దీని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా పక్కా. మనకైతే గ్రీనరీ స్టార్ట్ అయిపోయింది. ఇది కొంచెం టీజర్ మాత్రమే, మామూలుగా ఉండదు వీడియో అయితే. ఫారెస్ట్లో మీకు ఓల్డ్ బ్రిడ్జ్ కూడా చూపిస్తారు, రైల్వే బ్రిడ్జ్. ఆ వీడియో గిట్ట దీంట్లో ఉంటుంది. ఇది ట్రైలర్ అనమాట, మీకు అది టీజర్, ఇది ట్రైలరు. లొకేషన్ అయితే క్లౌడీ క్లౌడీగా ఉంది. వర్షం పడితే బాగుండు, వర్షం పడాలనుకున్నాం కానీ అని మనం చెప్పినట్టు జరగవు కదా. చూద్దాం.
చూసు కదా నల్లమల ఫారెస్ట్ ఎంట్రీ, జస్ట్ ఇది ఎంట్రీ అనమాట. దిగుమిట్ట రైల్వే స్టేషన్ అయితే వచ్చినాం మనం ఇప్పుడు. దిగుమిట్ట రైల్వే స్టేషన్కి వచ్చిన ముందు మీకైతే గ్రీనరీ స్టార్ట్ అయ్యిద్ది. దాటిన తర్వాత మీకైతే ఫారెస్ట్ అనేది స్టార్ట్ అయిపోతుంది మొత్తం. మనకైతే సిగ్నల్స్ ఉండవు. ఇక్కడ చూస్తే దిగుమిట్ట రైల్వే స్టేషన్ మంకీస్ చాలా ఉంటాయి. దిగుమిట్ట రైల్వే స్టేషన్ మీ బోర్డు చూపిస్తున్నా చూడండి. కానీ ఏమన్నా మంకీస్ అయితే మనల్ని ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగానే ఉంటాయి ఇవి. మనం ఏమైనా ఎక్కువ చేస్తే అవి ఎక్కువ చేస్తాయి. ఇటు పక్క చూస్తారు కదా, నేనైతే వేరే వాళ్ళైతే ఏదో ఇచ్చిరు తింటుంది కోతి. నేను చాలా భయపడ్డా, ముందరికి వెళ్దామంటే జూమ్ చేసి మరీ అయితే మీకు వీడియో తీస్తున్నా. ఇప్పుడు మనకి సిగ్నల్ అయితే వచ్చింది, ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది దిగుమిట్ట నుంచి. ఇప్పుడైతే దిగుమిట్ట నుంచి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనకైతే ఫారెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్. ఇంకా ఆల్మోస్ట్ నీకు స్టార్ట్ అయినట్టే, ఇంకా మనకి సిగ్నల్స్ ఉండవు. మధ్యలో చెల్లం రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్కి అయితే ఇప్పుడు స్టాప్ అయితే ఇల్లే మరి ఎందుకో. చూసి కదా మంకీస్ ముందర ముందరకు వస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మొబైల్ గుంజే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే మీకు ఇంకో వైపు అయితే చూపిస్తుంది దిగుమిట్ట స్టేషన్ది. ఇప్పుడు ట్రైన్ చూసి కదా, స్టేషన్ అనేది కొంచెం బాగానే స్పీడ్ అయితే గుంజింది. చూసు కదా లొకేషన్ ఎలా ఉందో. మీకు ఈ లొకేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, పక్కా కామెంట్ చేయండి. మీకైతే వీడియోస్ అయితే డైలీ కాకుండా డే బై డే అలా అప్లోడ్ చేస్తుంటా. కొంచెం ఎడిటింగ్ వర్క్స్ ఉన్నాయి వల్ల వీడియోస్ అన్నీ టైం దొరికినప్పుడు ఎడిటింగ్ చేస్తూ ఉంటా. మీరు చూసి కదా చింటూ బ్రో అయితే చాలా ఎంజాయ్ చేస్తుండు క్లైమేట్ని. చింటూ బ్రో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి ఇప్పుడైతే జర్నీ ఎంజాయ్ చేయండి మీరే. నేను జస్ట్ వదిలేస్తా వీడియోని. నేను ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీ అయితే వ్యూని మొత్తం అయితే ఎంజాయ్ చేయండి. ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేసి ఉంటే నేను కొంచెం కొంచెం దగ్గర అయితే కవర్ చేయలే, ఎందుకంటే అన్ని సేమ్ ఉంటుంది కాబట్టి. ఇంకైతే మీరైతే వ్యూ అయితే ఎంజాయ్ చేయండి. ఇక్కడ వచ్చేసి సెకండ్ ట్రాక్ అయితే మెయింటెనెన్స్ అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు స్టాప్ చేసిర్రు, మరి ఎందుకో తెలియదు మనకైతే.
లొకేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడైతే మనకైతే టన్నల్కి అయితే ఎంట్రీ చేస్తాం కొద్దిసేపట్లో. మెయింటెనెన్స్ వర్క్స్ అయితే స్టాప్ చేసిర్రు. చూస్తారు కదా వీడియో మొత్తం, లొకేషన్స్ కానీ అబ్బా వేరే రేంజ్. వర్షం పడుతుంది అనుకున్నా కానీ మనం బ్యాడ్ లక్, వర్షం అయితే పడలేదు. నేను ఎంతో హోప్ పెట్టుకున్నా వర్షం పడుతుందని. క్లైమేట్ అయితే బాగానే ఉంది వర్షం పడేటట్టు, కానీ పర్లేదు. ఏం చేద్దాం, వీడియో అయితే సాగిస్తూ ఉందాం, లైవ్ అయితే ఎంజాయ్ చేద్దాం, సారీ లొకేషన్ అయితే ఎంజాయ్ చేద్దాం. ట్రైన్ అయితే మామూలుగా పోతుంది స్పీడ్ ఎయిటీ నైంటీ మాత్రమే, అంతకుమించి తగ్గడం లేదు. ఇంకెందుకంటే సింగిల్ ట్రాక్, ఇంకా సిగ్నల్ క్లియర్ అనమాట నంద్యాల దాకా. ఇంకైతే మధ్యలో మనకి ఎలాంటి ట్రైన్స్ అయితే రావు, గూడ్స్ గిట్ రావు. ఇంకైతే టన్నల్కి అయితే ఎంట్రీ అవుతున్నాం మనం. జస్ట్ ఒక్క ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేయండి, టన్నల్కి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇంకా టన్నల్లో అయితే వ్యూ అయితే ఎంజాయ్ చేయండి మీరు. నేనైతే ఇంకా మాటల్లో చెప్పలేను, నేను బాగా ఎంజాయ్ చేసిన టన్నల్ అయితే. టూ టన్నల్స్ ఉంటాయన్నమాట. ఒకటి వచ్చి వన్ కిలోమీటర్ పైన ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ ఒక టన్నల్ ఉంటుంది. నేను చూపిస్తే వన్ కిలోమీటర్ అనమాట. మొత్తం చూపిన కొంచెం కట్ చేస్తాం, మధ్యలో మీకైతే బోర్ కొడుతుంది. మీరైతే ఎంజాయ్ చేయండి వీడియో. టన్నల్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది, చూస్తారు కదా. ఇంకో టన్నల్ ఉంటుంది అనమాట, అది అయితే రికార్డ్ చేయలే. ఇక్కడైతే మీకైతే ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ చూపిస్తా, కొంచెం వెయిట్ చేయండి. ముందరనే ఉంటుంది అనమాట old railway bridge. Railway bridge పక్కనే రోడ్ ఉంటుంది, మన ట్రైన్ అయితే వెళ్తూ ఉంటుంది. లొకేషన్స్కి అయితే ఫిదా అని అయితే మాటలు చెప్పుకోలేను. మీకైతే కనిపిస్తుంది కదా అక్కడైతే రైల్వే బ్రిడ్జ్, పెద్ద పెద్ద స్తంభాలు వేసి, అదే అనమాట ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ మనదైతే. ఇప్పుడైతే వర్క్ లేదనమాట, ఎప్పుడో అయితే స్టాప్ అయిపోయింది. ఇక్కడ రోడ్ చూడండి, రోడ్డు పక్కనే రైల్వే బ్రిడ్జ్, బ్రిడ్జ్ పక్కనే ట్రావెల్ చేస్తుంటే అబ్బా వేరే లెవెల్ ఉంది కిక్ అయితే నాకైతే. మీరైతే వీడియో మాత్రం ఎంజాయ్ చేయండి. లొకేషన్స్ అయితే మీకు అయితే చూపిస్తా. మొత్తం మొత్తం ఫారెస్ట్ అనమాట. నేనైతే ఏమైనా పులులు సింహాలు కనిపిస్తాయి అనుకున్నా, అలాంటి అయితే ఏం కనిపించలే నాకు. మీరైతే ఎంజాయ్ చేయండి వ్యూ.
ఇక్కడైతే చిల్లం స్టేషన్ ఉంటుంది, అదైతే స్టాప్ అయితే ఇలా మనకి, మరి ఏమో తెలియదు. చిల్లం స్టేషన్ అయితే మనమైతే క్రాస్ చేయబోతున్నాం ఫ్యూ మినిట్స్లోనే. లొకేషన్స్ అయితే అబ్బా చిల్లం స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం మనమైతే. బోర్డు చూపిస్తే చూడండి మీరే. ఇప్పుడు చిల్లం స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం. చిన్న స్టేషన్ అనమాట, కానీ మన స్టాప్ ఉంటుంది కానీ స్టాప్ అయితే వేయలేదు. మనం రా ముందైతే ఏం ట్రైన్ లేదంట రావడానికి, అందుకైతే మనకి ఫుల్ క్లియర్ ఉంది. ఇంకా నంద్యాల దాకా కొట్టుడే కొట్టుడు, ట్రైన్ ఎక్కడ ఆగేది లేదు, స్పీడ్లో తగ్గేదే లేదు అన్నట్టు డ్రైవరు. ఎనభై తొంభై స్పీడ్ అయితే మాత్రం మెయింటైన్ చేస్తారు, ఎందుకంటే మన వెంటనే ఎల్హెచ్బి కాబట్టి. ఇక్కడ మీరు కొంచెం అబ్జర్వ్ చేసినట్టయితే ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్లు ఉన్నాయి, కానీ ఆ ట్రైన్ స్టేషన్ ఆగింది, కొంచెం వెనక్కి ఉందన్నమాట ఆ ట్రైన్. మనకి డైవర్షన్ చేయడానికి ఇబ్బందిగా ఉందని మన ట్రైన్ అయితే అవుట్ కట్స్ ఆపేసి నేను కింద దిగి మీకు చూపిస్తున్న జూమ్ చేసి కొంచెం అబ్జర్వ్ చేయండి. ముందర మీకు ఈ ట్రైన్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే మనకి సిగ్నల్ అయితే వచ్చేసింది. బయట ఒక టెన్ మినిట్స్ అయితే ఆపారు సిగ్నల్ కోసం. ఆ ముందర ట్రైన్ ఉంది కదా. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతాం నంద్యాలలోకి. మీరు ఇటు పక్క ఉన్నోళ్ళు, సారీ ఇలా డోర్ దగ్గర ఉన్నోళ్ళు ట్రావెల్ చేస్తారు కదా, కొంచెం మొబైల్ అయితే జాగ్రత్త అయితే పెట్టుకోండి. ఎందుకంటే చెప్పలేము కదా, బయట దొంగలు ఉంటారు అన్నమాట. ట్రైన్ స్లోగా వెళ్తుంది కాబట్టి స్టేషన్లోకి. ఎందుకంటే నేను చూసి అబ్జర్వ్ చేసిన కాబట్టి మీకు అయితే చెప్తున్నా. వీడియో చూసి మీకే అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్. మీరే చూసేయండి వీడియో.
చెప్పా కదా మీకు మొబైల్ జాగ్రత్త అని. వీళ్ళని కాదు, ఇలాంటి వాళ్ళు ఉంటారు అని చెప్తాను, అలా ఉంటారని. ఇప్పుడు స్టేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టేషన్లోకి డైవర్షన్ అయితే మారిపోయింది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వెళ్తుంది పక్కా ట్రైను. ఫుల్ ఫుల్ ట్రైన్ చూపిద్దాం అనుకున్నా కానీ ఈ గాలికి అయితే మొబైల్ పట్టుకొని తీయండి వ్లాగు చాలా ఇబ్బందిగా ఉంది. అది కాక డోర్ వెనకాల నుంచి ముందరకు వస్తుంది కాబట్టి కొంచెం అయితే చూసి అయితే తీసిన వీడియోస్. స్టేషన్లోకి అయితే ట్రైన్ అయితే ఎంట్రీ అయింది. నంద్యాల జంక్షన్కి అయితే welcome welcome. స్టేషన్లోకి అయితే ఎంట్రీ అయిపోతున్నాం మనం. నంద్యాలలో అయితే స్టాప్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ అయితే ఉంటుంది అనమాట. జంక్షన్ రూట్ కాబట్టి ఒక రూట్ వచ్చేసి కాచిగూడ వైపు అయితే వెళ్తుంది డోన్ నుంచి. నెక్స్ట్ రూట్ వచ్చేసి కడప కడప మీదుగా తిరుపతికి అయితే వెళ్తుంది అనమాట ట్రైను. డోన్లో లోకోమోటివ్ చేంజ్ అయ్యి మళ్ళీ కాచిగూడకి అయితే వెళ్ళిపోతుంది. కాచిగూడ నుంచి ఔరంగాబాద్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంతవరకు చూసుంటారు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే చాలా చేస్తా. స్టేషన్లో అయితే పూజ అయితే చేస్తున్నారు అనమాట. అంటే వర్క్ చేసే బాక్సెస్ ఉంటాయి కదా, దాని దానికైతే పూజ అయితే చేస్తుర్రు చూడండి ఈ పక్క అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. గుంటూరు నుంచి ఔరంగాబాద్ ట్రావెల్ చేసినాం అనమాట. మనం గిద్దలూరు నుంచి నంద్యాల వరకు ట్రావెల్ చేసాం, టూ అవర్స్ జర్నీ. మీరు నంద్యాల అయితే చూపిస్తా స్టేషన్ మొత్తం అవుట్ సైడ్ నుంచి. నంద్యాల నుంచి మీరు మహానంది కూడా వెళ్ళొచ్చు. నేను one week one year back అయితే వెళ్ళినా. ఇంకా ఏమైనా ఛాన్సెస్ ఉంటే వెళ్తాను అనమాట నేను. ఈ బ్లాగ్ మీకు నచ్చిందా? పక్క నచ్చినట్టు ఉంటుంది లొకేషన్స్ కాబట్టి సబ్స్క్రైబ్.